ఆనందం ఎక్కువైందా అంటున్నా. నేను మంత్రిని అయ్యాను తెలుసా? తెలుసా? టీవీలో చూసారా?
ఐసీయూలో ఉన్నాను, లోపలికి.
ఏనానా టీవీలో చూ చూసారంట కదా.
ఆ,
ముందు పెట్టుకుని చేసుకుని బయట అది మనం ముక్కులోంచి ఆక్సిజన్ ఇస్తా తీద్దాము. తీస్తే కొంచెం ఇంకా ఫ్రీ ఫ్రీగా ఉంటుంది.
ఆక్సిజన్ ఎంత ఇస్తున్నాం సార్?
అంటే యాక్చువల్గా మన కోల్డ్ అయిపోయింది మళ్ళీ. అంటే అడ్మిషన్ టైంలో బాగా మొత్తం చాలా పడిపోయింది.
అసలు క్రితం షుగరే ఇది, వీటిల్లో అన్నీ వచ్చినాయి అన్నమాట.
అంటే ఇది ఎక్స్ట్రా ఇన్ఫ్యూజన్ వల్ల ఉంది.
అన్నీ మారిపోయింది, బీపీ లేదు, షుగర్ లేదండి. అక్కడ కూర్చుంటాను బయట. భారత ప్రధానమంత్రిగా మూడోసారి బాధ్యతలు స్వీకరించినటువంటి నరేంద్ర మోడీ గారి మంత్రివర్గంలో నాకు స్థానం కల్పించడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నా, చాలా ఆనందంగా ఉంది. ఏదైతే నన్ను మంత్రివర్గంలోకి తీసుకున్నటువంటి సందర్భం ఉందో ఇది శ్రీనివాస్ వర్మకు సంబంధించినటువంటిది కాదు. రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది భారతీయ జనతా పార్టీ సాధారణ కార్యకర్తలకు, అసలైన సిసలైనటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు లభించినటువంటి గౌరవంగా నేను భావిస్తున్నా. వేళ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా అదేవిధంగా భావిస్తూ ఉన్నారు. కాబట్టి నా మీద నమ్మకం ఉంచి నన్ను మంత్రివర్గంలో తీసుకున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, పార్టీ జాతీయ నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. భారతీయ జనతా పార్టీలో కష్టపడి పనిచేసేటువంటి ఒక కార్యకర్తకి, సిద్ధాంతాన్ని ఆధారంగా పనిచేసేటువంటి కార్యకర్తకి తప్పనిసరిగా అవకాశం వచ్చినప్పుడు పార్టీ ప్రోత్సహిస్తుంది అనేటువంటి విషయానికి నేను చక్కటి ఉదాహరణగా చెప్తూ ఉన్నా. ఈవేళ నేను ఈ మంత్రివర్గంలో స్థానం సంపాదించాను అంటే నేను నర్సాపూర్ పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నిక కావడం, నల్ల నర్సాపూర్ పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నిక కాబడ్డాను కాబట్టే నాకు మంత్రివర్గంలో చేరడానికి అవకాశం వచ్చింది. కాబట్టి ముందుగా నన్ను నర్సాపురం పార్లమెంట్ స్థానంలో అత్యధిక మెజార్టీతో, రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ వచ్చినటువంటి కొన్ని స్థానాల్లో నర్సాపురంలో చాలా ముఖ్యమైనటువంటి స్థానం. కాబట్టి నన్ను అంత మెజార్టీతో కనిపించేటువంటి నర్సాపురం పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా పేరు పేరున పేరు పేరున అదేవిధంగా మూడు పార్టీల కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయేటువంటి ఐదు సంవత్సరాల కాలంలో నా పనితీరు ఆధారంగా ఏదైతే నా మీద నమ్మకం ఉంచి ప్రజలు నన్ను పెద్ద మెజార్టీతో గెలిపించారో వారందరి యొక్క విశ్వాసానికి అనుగుణంగా పనిచేసి వారి యొక్క రుణాన్ని తీర్చుకుంటాననేటువంటి విషయాన్ని సందర్భంగా చెబుతూ ఉన్నాను. మంత్రివర్గ శాఖలు నిన్ననే కేటాయించడం జరిగింది. నాకు ఇచ్చినటువంటి ఏదైతే మా హెవీ ఇండస్ట్రీస్, భారీ పరిశ్రమలు ఉన్నదో ఉక్కు పరిశ్రమకు సంబంధించినటువంటి శాఖలు ఇవ్వడం జరిగింది. రెండు కూడా చాలా కీలకమైనటువంటి శాఖలు. ఈ రెండు శాఖలు కూడా ఒకటి పరిశ్రమలకు సంబంధించి పరిశ్రమలకు సంబంధించి ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఉన్నదో, ఈ వైసీపీ ప్రభుత్వ కాలంలో ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో ఒక్క పరిశ్రమ కూడా కొత్తగా వచ్చినటువంటి సందర్భం లేదు. కొత్తగా పరిశ్రమలు రాకపోగా ఉన్న పరిశ్రమలే బయట రాష్ట్రాలకి తరలిపోయినటువంటి పరిస్థితి మనందరూ కూడా చూసాం. అమర్ రాజా బ్యాటరీస్ దీనికి ఒక చక్కటి ఉదాహరణ. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులు నిరుద్యోగులుగా మారేటటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో ఉంది. ఇవాళ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడబోతూ ఉంది. ఏదైతే భారతీయ జనతా పార్టీ ముందు నుంచి చెప్తా ఉంది, డబుల్ ఇంజిన్ సర్కార్ ద్వారా మాత్రమే రాష్ట్రాలు కేంద్రం అభివృద్ధి చెందుతాయనేటువంటి విషయాన్ని, అందుకు అనుగుణంగా ఇవాళ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఎన్డీఏ సర్కార్, అలాగే ఇక్కడ చంద్రబాబు గారి నేతృత్వంలో ఎన్డీఏ సర్కార్ ఏర్పడబోతూ ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కేంద్ర మంత్రిగా నిన్ననే కేబినెట్ మంత్రి కుమారస్వామి గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఏదైతే కొత్తగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించాక ఏదైతే కొత్తగా రాష్ట్రంలో ప్ర పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చేటువంటి వ్యక్తులకు ప్రోత్సాహాన్ని ఇవ్వాలి, ఏదైతే నిబంధనల్ని సులభతరం చేయాలి, వెంటనే అన్ని అనుమతులు ఇవ్వాలి, భూమి కేటాయింపులు వెంటనే జరగాలి, పరిశ్రమలు స్థాపించడానికి వ్యక్తులకు సంస్థలకు ఒక భరోసా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇవ్వాలి. ఆ రకమైనటువంటి భరోసా ఇచ్చినప్పుడు మాత్రమే ఏ రాష్ట్రంలోనైనా పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి సంస్థలకు ముందుకు వస్తాయనేటువంటి విషయాన్ని గమనించాలి. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా చక్కటి విజన్ ఉన్నటువంటి వ్యక్తి. మరి రాష్ట్రంలో ప్రజల్ని ప్రోత్సాహ పరిశ్రమల ప్రోత్సాహానికి ఒక ప్రణాళిక రూపొందించి ఏదైతే నిబంధనలను సులభతరం చేసి అనుమతులు వెంటనే మంజూరు చేసే విధంగా, భూమి కేటాయింపులు అనుమతులు మంజూరు చేసే విధంగా, అవసరమైతే పర్యావరణ అనుమతులు కేంద్రం నుండి త్వరగా వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. ఈ రాష్ట్రంలో కొత్త పరిశ్రమల స్థాపనకు శక్తివంచన లేకుండా కృషి చేస్తాం. కొత్త పరిశ్రమల స్థాపన ద్వారా మాత్రమే ఏదైతే నిరుద్యోగ యువతకు ఉపాధి వచ్చేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి ఈ రాష్ట్రంలో కొత్త పరిశ్రమల ఏర్పాటులో కీలకమైనటువంటి పాత్ర నేను సదానంద గౌడ్ గౌడ్ గారి ఆధ్వర్యంలో నేను కేంద్ర మంత్రిగా ఉన్నాను సంబంధిత శాఖకి. అదేవిధంగా ఈ రాష్ట్రం నుండి తెలుగుదేశం పార్టీ నుండి కేంద్రంలో మరొక ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. చంద్రబాబు నాయుడు మేము అందరం కలిసి ఈ రాష్ట్రంలో పరిశ్రమల్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించే విధంగా రాబోయేటువంటి రోజుల్లో పనిచేస్తామని చెప్తూ ఉన్నాను.